గారు ఓట్లు ఏమైనా తిరిగితే ప్రజలు 1,00,000 ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపించరు అని ఓటేరు. నీ ముఖం పెట్టుకొని తిరుగుతానే నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. ఇప్పుడు నీ ముఖం చెల్లని రూపాయి అయిపోయింది. ఇది నీ నుంచి ఎవడు ఓటేస్తాడు? పాపం ఆయనకు 5 10 ఓట్లు పడతాయి వచ్చి ఆయనకు. kcr ముఖం పెట్టుకుంటే ఆయన ఓట్లు పడాయి, ఆయన తెలుసు, అది కూడా ఆయనకు తెలుసు. నాదే చక్కలేదు, నేనే లోకల్ కాదు. కాబట్టి ఆయన లోకల్ కాదు కాబట్టి లోకల్ ఇష్యూస్ మీద ఆయన పట్టింపు లేదు. రహదారుల విషయంలో కానీ, స్మార్ట్ సిటీ విషయంలో కానీ, ప్రజలకు న్యాయం చేసే విషయంలో కానీ, దేనికోసం అంటే ఈ వలస పక్షి దేనికోసం అంటే kcr కుటుంబానికి దోషపెట్టడానికి, ఆయన దోసుకోవడానికి. పార్లమెంట్లో 106 సార్లు మాట్లాడిండట. మరి 106 సార్లు మాట్లాడితే ఈ స్మార్ట్ సిటీ ఎందుకు మాట్లాడలే? స్మార్ట్ సిటీ ఇది ఎందుకు మాట్లాడలే? నువ్వు 106 సార్లు మాట్లాడినావు. మాట్లాడినప్పుడు నేను మళ్ళీ చెప్తున్నా, నేను మాట్లాడి మళ్ళీ చెప్తున్నా, దయచేసి మీరు బోర్ అనుకోకూరి. Bandi Sanjay ఎందుకంటే వాళ్ళు అబద్ధాన్ని 100 సార్లు చెప్పి అదే నిజమని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. మేము చేసింది పక్కా మీ ద్వారా చెప్పుకునేటువంటి అవకాశం మాకు ఇవ్వండి. నా పర్సనల్ రిక్వెస్ట్ మీ అందరు కూడా. సమాజంలో కరీంనగర్ ప్రజలు తెలవాలి. నువ్వు 106 సార్లు మాట్లాడినావు, ఏం సాధించినావు? ఏం సాధించినావు? కరీంనగర్ వరంగల్ రోడ్డుకు ఎన్ని పైసలు తీసుకొచ్చినావు నువ్వు? చూపట్టు. నువ్వు 10 సంవత్సరాలు ఇక్కడ ఎంపీ ఉన్నావు కదా, నువ్వు కరీంనగర్ వరంగల్ రోడ్డుకు బడ్జెట్ కేటాయించే ప్రయత్నం చేసినావా? నువ్వు చేస్తే ఏం చేద్దు? అప్పుడే కొబ్బరికాయ కొడదు నువ్వు. నువ్వు kcr నుంచి కొబ్బరికాయ కొట్టుకుందువు. ఎవరు ప్రారంభించారు? నరేంద్ర modi గారు ప్రారంభించారు. ఏడా వరంగల్ నుంచి నేను ప్రారంభింపజేసిన, నిధులు నేను విడుదల చేసిన. నువ్వు ఏం చేయనప్పుడే గిన్నె చెప్పుకుంటున్నావు. నువ్వు చేస్తే నువ్వు ఊకుందు. అబ్బో నీ మేధావితనం మాకేడా పని చేస్తుంది. నువ్వు చెయ్యందే చేసినా అని చెప్పుకోబడుతుంది, చేస్తే నువ్వు ఊకుందువా? వరంగల్ కరీంనగర్ రోడ్డుకు 2000 కోట్ల రూపాయలు నేను పట్టుకొచ్చిన. నీ హయాంలో ఎందుకు ప్రారంభించుకోలే? నీ హయాంలో బడ్జెట్ ఎందుకు కేటాయించలే? kcrతో నీ అప్పుడు నరేంద్ర modi ఎందుకు ప్రారంభించాలి? నేను ప్రారంభించిన మొన్న పనులు ప్రారంభమైనాయి. నువ్వు 106 సార్లు మాడితే పీకింది ఏందిడా? రోడ్ వచ్చిందా? కరీంనగర్ వరంగల్ రోడ్ వచ్చిందా? మరి సిద్దిపేట ఎల్కతుర్తి రోడ్డుకు 500 కోట్ల రూపాయలు పట్టుకొచ్చింది నేనే ప్రారంభింపజేసిన modi గారితో. మరి 106 సార్లు మాట్లాడితే ఎల్కతుర్తి సిద్దిపేట రోడ్డుకు ఎందుకు బడ్జెట్ కేటాయించనీయలే?
మరి 106 సార్లు మాట్లాడితే కరీంనగర్ జగిత్యాల వరకు ఎందుకు నిధులు కేటాయించిపోయి చేయనీయలే? 106 సార్లు మాట్లాడితే 2154 కోట్లు ఎవరు తీసుకొచ్చారు? నేను కేటాయింప చేసిన. నేను 106 సార్లు మాట్లాడితే ఏం చేసిన మరి?